Hello sweeties, welcome to our channel. ఎలా ఉన్నారు అందరు? నేను చాలా చాలా బాగున్నా. ఇది మన ఫస్ట్ మినీ వ్లాగ్ కాబట్టి నా గురించి నేను కొన్ని పాయింట్స్ అయితే షేర్ చేసుకుంటా. We are short and sweet family అండి. That means 3 in a family. నా ఫ్యామిలీ గురించి లేటర్ వీడియోస్లో ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే మీ సపోర్ట్ నాకు చాలా చాలా important. And I'm expecting n number of families in the YouTube journey. ఈ జర్నీ సక్సెస్ఫుల్గా జరగాలి అంటే మీ సపోర్ట్ కూడా నాకు చాలా చాలా ఇంపార్టెంట్. సో that నేను మంచి వీడియోస్ చేయడానికి నాకు బాగా హెల్ప్ అవుతుంది. బై the way, ఈరోజు ఫాదర్స్ డే కాబట్టి మీ పేరెంట్స్కి మీరు ఎలా విషెస్ చెప్పారో అది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే మా హస్బెండ్కైనా మా ఫాదర్కైనా విష్ చేశాను. నేనైతే సింపుల్ షేక్ హ్యాండ్ ఇచ్చి విష్ చేసినానండి. అది నాకు చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది, తనకి కూడా ఇచ్చిందని నేను అనుకుంటున్నాను. నా వరకు సెలబ్రేషన్స్ అంటే రైట్ టైంలో వాళ్ళకేం కావాలో తెలుసుకొని వాళ్ళ కోసం మనం టైం స్పెండ్ చేసి ఏదైనా వాళ్ళకి నచ్చింది ఇస్తే పేరెంట్స్ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Not only parents, అది ఎవరైనా కానీ. నేనైతే సింపుల్గానే విష్ చేసినానండి. ఈరోజు మార్నింగ్ 6 అవుతుంది. నాకెందుకో చాలా చికాగ్గా అనిపించి ఇట్లా వాక్కైనా వెళ్దాం అనిపిస్తే బయట చూస్తే క్లైమేట్ చాలా చాలా బాగుంది. సో why not, ఇంకెందుకు ఆగుతాం, షూస్ వేసుకొని వాక్ అయితే వెళ్ళిపోయా. చూడండి, మా ఇంటి దగ్గర ఇల్లులే లేవు కాబట్టి చాలా గ్రీనరీ ఉంది. ఇంకా గ్రీనరీ ఉంటే మనకు ఆ ఫీల్ వస్తుంది వాక్ చేయాలని. వాక్ చేసుకొని ఇంటికి రిటర్న్ అయ్యా. ఈరోజు సండే కాబట్టి కొంచెం లేట్గానే ఏముంటుంది, ఫస్ట్ టీ ఉంటుంది. టీ ఒక పక్క టీ, ఒక పక్క పాలు కూడా వేడి చేస్తున్నా మా పాపకి. నా ప్రాసెస్ చూసేయండి. టీ పౌడర్ వేసా, సినమన్ వేసాను. ఎప్పుడు జింజర్ వేసుకుంటా కానీ ఈసారి ఇది వేసాను. ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలానే ఇలాచీ కూడా వేసుకున్నా. షుగర్ ఇన్స్టెడ్ ఆఫ్ జాగరీ కూడా వేసేసాను నేను. జాగరీ మీకు తెలిసిందే, హెల్త్కి మంచిది. అండ్ వన్ మోర్ థింగ్ ఒకటి షేర్ చేస్తా. లేడీస్ అందరూ మీకు టైం దొరికినప్పుడు మార్నింగ్ అలా టైం తీసుకొని వాక్కి వెళ్ళిపోండి. సెల్ఫ్ టైం ఎంజాయ్ చేస్తే మీరు యాక్టివ్గా ఉంటారు. మీరు యాక్టివ్గా ఉంటే ఫ్యామిలీని కూడా బాగా చూసుకుంటారు. ఇంకేముంటుంది, మార్నింగ్ టీయే ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా అయితే నేను జింజర్ యూజ్ చేస్తాను. ఈసారి సినమన్ యాడ్ చేస్తాను టీలోకి. ఒక పక్క పాలు కూడా వేడి చేసా, అది ఇస్తున్నాను పాపకి. ఇంకేం లేదు, దాంట్లో కూడా జాగరీ పౌడర్ యూజ్ చేశాను.
ఇంకా చేసుకున్న టీ కప్స్లోకి వేసుకొని ఇప్పుడు టీని ఎంజాయ్ చేస్తాము. అంతేనండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా.